ఈసారి రామ్ చరణ్ గారు gae changer మూవీ వస్తుంది, బాలయ్య బాబు గారు డాకు మహారాజ్ మూవీ వచ్చేస్తుంది కదా, ఈసారి ఏ మూవీ చూస్తారు?
Game changer.
Game changer. ఓ game చేంజరా? మరి రామ్ చరణ్ గారు కట్అవుట్ 256 ఫీట్ కట్అవుట్ కట్టారు కదా, ఇండియాలోనే one of the biggest cutout. ఇలాంటి కట్అవుట్ ఎక్కడైనా చూసారా? అంటే ఇంత ఫ్యాన్స్ ఇంత రేంజ్లో కట్టారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంటది.
ఇప్పుడు దాకా ఎవరో చూడలే.
ఇప్పటి వరకు ఎవరు లేని రేంజ్‌లో
చూసారు చూసారా కట్అవుట్? క్లిప్లో చూసారా, రీల్స్లో చూసారా, లైవ్లో చూసారా?
చూసా. రీల్స్‌లోనే చూసా.
రీల్స్లో చూసారా కట్అవుట్ ఎలా అనిపించింది? ఏలుకులో ఉన్నారు, మాస్ మామూలుగా లేదు.
మామూలుగా కాదు.
మరి ఈసారి రామ్ చరణ్ గారు gae changer మూవీ వచ్చేస్తుంది కదా, ఈసారి మాస్ ఉండాలా ఎంటర్టైన్మెంట్ ఉండాలా?
మాస్.
మాస్. డబుల్ రోల్ ఉండిద్ది అంటున్నారు. డబుల్ రోల్ మరి రామ్ చరణ్ గారు 2 రోల్స్ స్క్రీన్ మీద చూస్తే ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎన్నైనా ఆయన ఇచ్చి పడేస్తారు.
ఇచ్చపడేస్తాడు. ఓకే, మరి రామ్ చరణ్ గారు యాక్టింగ్ రాదు అది ఇది అని సంథింగ్ ప్రీవియస్లో ట్రోల్ చేసేవారు,
ట్రోల్స్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. దానిలో మనం ఏం చేయలేము ఇంకా.
అవునా? మరి ఈ మూవీ ద్వారా ఏమైనా నేషనల్ అవార్డు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చా? కొన్ని డైరెక్టర్స్ అంటున్నారు కదా కొంతమంది, లైక్ సుకుమార్ సార్ కానీ వీళ్ళందరూ అంటున్నారు పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు.
రంగస్థలానికి రావాలి, మరి ఈసారి గేమ్ చేంజర్కి వచ్చేస్తుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీ ఒపీనియన్స్ అంటే బయట పబ్లిక్లో ఒపీనియన్ ఏమనిపిస్తుంది రామ్ చరణ్ గారికి?
పక్కా వచ్చేస్తది national.
Why? Because of why acting dance,
Acting, dance 2.
that's why expectation పెట్టుకోవచ్చు అంటారా?
అంతే.
ఓకే, మరి రామ్ చరణ్ గారు ఉన్నారు కదా, ఆయన one of the favourite movie ఏంటి మీకు?
Vinaya Vidheya Rama.
Vinaya Vidheya Rama family movie, sentiment, sentiment చెల్లి సెంటిమెంటా?
Family sentiment.
ఓకే ఓకే, ఇప్పుడు రామ్ చరణ్ అన్నిలా చూస్తావా?
అన్నయ్య సెంటిమెంట్. అన్నయ్యలే
ఏ అదే సెంటిమెంట్ ఏ అన్నీ అని పిలవా రామ్ చరణ్?
అన్నయ్య సెంటిమెంట్ ఉందని ఇష్టం. లేదు.
Why? Because of why? ఇష్టమా యాక్టింగ్ ఇష్టమా?
ఆ!
గుడ్ లుకింగ్ అనా?
యాక్టింగ్ ఇష్టం. గుడ్ లుకింగ్, యాక్టింగ్, డాన్సింగ్ అన్నీ ఇష్టం.
అవునా? Okay fine. మరి రామ్ చరణ్ గారు ఉన్నారు కదా, ఈసారి మూవీ ద్వారా ఏమైనా ఇండస్ట్రీకి గేమ్ చేంజర్ వచ్చింది అంటారా?
వచ్చిద్ది.
Okay, one word about Ram Charan అంటే ఏం చెప్తారు?
Nice actor.
Okay.